వ్యక్తిగతంగా, ప్రొఫెషనల్ గా ఎదురైన సమస్యలను అధిగమించుకుంటూ Samantha Ruth Prabhu మళ్ళీ తన జీవితాన్ని గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తన పర్సనల్ లైఫ్ గురించి వస్తున్న వార్తలు, రుమార్లు, గాసిప్స్ పై గుమ్మనంగా ఉంటూ ఆమె తనదైన శైలిలో లైఫ్ ను చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రొఫెషనల్ గా తన కెరియర్ పై ఫోకస్ పెట్టిన సమంత తాజాగా ఎన్టీవీ వరల్డ్ సమ్మిట్ లో న్యూ ఫేమ్ అనే టాపిక్ గురించి ఆమె మాట్లాడారు. తన వ్యక్తిగత జీవితం గురించి పలు విషయాలను ఆసక్తికరంగా వెల్లడించింది. కెమెరా ముందు జవాబుదారీగా ఉండటం అనేది కష్టమే. అది ఒక రకమైన final destination, work in progress అనే తరహాలో లాంటి విధానం. దాని గురించి నేను పెద్దగా చెప్పాల్సిన పని లేదు. నా విషయంలో చాలా విషయాలను పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే భావన నాకు కలిగిందని, నా జీవితంలో నేను తీసుకున్న నిర్ణయాలు పర్ఫెక్ట్ కాదు. ముఖ్యంగా నేను పర్ఫెక్ట్ అని చెప్పుకోలేను. నేను చాలా తప్పులు చేసి ఉండొచ్చు. అవి నా లైఫ్ పై తీవ్రమైన ప్రభావం చూపించవచ్చు. కానీ అలాంటి సమస్యలను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాను. వ్యక్తిగతంగా, ప్రొఫెషనల్ గా నేను సరిచేసుకుంటున్నాను అని సమంత అభిప్రాయాలను వ్యక్తం చేసింది. నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన జర్నీలో నా జవాబుదారీతనం గురించి మాట్లాడుతున్నాను. నా జీవితంలో ఉన్న వ్యక్తి, నాకు తెలిసిన వ్యక్తి గురించి నేను పూర్తిగా వివరించలేను. వాస్తవాలుగా చెప్పాల్సిన సమయంలో వాటి గురించి మాట్లాడుతాను. నా జీవితాన్ని ఫాలో అయిన వారు, దగ్గర నుంచి చూసిన వారికి నా సమస్యలు అర్థమవుతాయి అని సమంత అన్నారు. ఇక నా వైవాహిక జీవితంలో ఏర్పడిన సమస్య, నా విడాకులు, అలాగే నాకు చేసిన తీవ్రమైన జబ్బు, ఆ అనారోగ్యం నుంచి బయటపడిన తీరు విషయంలో కూడా సమస్యలు ఎదురయ్యాయి. సోషల్ మీడియాలో నాపై తీవ్రంగా ట్రోల్ చేశారు. నా డైవర్స్ విషయాన్ని కొందరు పండుగ చేసుకున్నారు. నా జీవితం గురించి వారే జడ్జిమెంట్ ఇచ్చేవారు. వారి జడ్జిమెంట్ చాలా బాధాకరంగా ఉండేది అని సమంత తన ఆవేదనను వ్యక్తం చేశారు. Samantha Ruth Prabhu కెరియర్ విషయానికి వస్తే నటిగా ఆమె కొద్ది కాలంగా సినిమాలకు దూరంగా ఉన్నారు. అయితే నిర్మాతగా మారి ఆమె రూపొందించిన శుభం సినిమా మంచి హిట్ అయింది. ప్రస్తుతం ఓ వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు. త్వరలోనే భారీ బడ్జెట్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు.
వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.